Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో ravva idly చేసి చూపిస్తున్నానండి. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఇలా రవ్వతో ఇడ్లీ చేసుకోండి. అప్పటికప్పుడు పదిహేను నిమిషాల్లో చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకోండి. ఈ రవ్వని కొద్దిగా లైట్గా వేయించుకొని తీసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల సేపు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేయించుకున్న రవ్వని ఇప్పుడు గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లారనివ్వండి, వేడిగా ఉంది కదా. రవ్వ చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో రవ్వ వేసుకోవాలి, వేయించుకున్న రవ్వ. అలాగే దాంట్లోనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. రవ్వ ఎంత అయితే తీసుకున్నారో పెరుగు కూడా అంతే తీసుకోవాలి. సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. అలాగే దాంట్లో ఒక అర స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. ఇది వేయడం మూలంగా మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇప్పుడు రవ్వని పెరుగుతో కలుపుకోండి ఇలా మొత్తం అంతా ఒకసారి. ఇలా కలిపిన తర్వాత ఇంకా గట్టిగానే ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. రవ్వ అనేది ఎక్కడ ఉండలేకుండా ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోండి. ఎంత బాగా కలిపితే మనకి అంత బాగా ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు పక్కనుంచుకోండి. అంటే రవ్వ అనేది మనకి పెరుగులో నానాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తూ చూడండి, రవ్వ నాని ఉంటుంది, ఇంకొంచెం గట్టిపడి ఉంటుంది మనం ఇందాక కలిపిన దాని మీద. చూసారు కదా. ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ పడతాయి. మనకి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉండాలి రవ్వ బ్యాటర్ అనేది కూడా. ఇంకొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. కలిపిన తర్వాత చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకోండి. తీసుకొని వాటికి ఇప్పుడు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా రాసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్స్లో రవ్వ బ్యాటర్ వేసుకొని ఫిల్ చేసుకోవాలి.
ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ని తీసుకొని వెళ్ళి ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇక్కడ గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్లో వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. ఇవి మరుగుతున్నప్పుడు నీళ్ళు ఇలా ఇడ్లీ స్టాండ్ అందులో పెట్టుకొని మూత పెట్టుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల సేపు ఉంచితే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయి. పది నిమిషాల తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి ఇడ్లీ స్టాండ్ బయటికి తీసుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా ఇడ్లీలు రెడీ అయిపోయినాయి కదా. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, చూసారు కదా, చాలా ఈజీగా రవ్వ ఇడ్లీలు రెడీ అయిపోయినాయి కదా. ఇవి ఇప్పుడు మీకు నచ్చిన చట్నీతో తీసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.